నమస్తే అండి. పచ్చిమిరపకాయలు వేసి మామిడికాయ పచ్చడి చేశాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందుకు గాను పెద్ద మామిడికాయ చెక్కుతో పాటు సన్న ముక్కలుగా చేసుకొని ఇలా వేసుకున్నానండి. ఇది పుల్లగా ఉంది కాబట్టి పదిహేను పచ్చిమిర్చి వేసాను. పులుపును బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకొని ఒక్క ముక్కగా గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ మీద బాండలు పెట్టేసుకొని ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఒక ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని మినపప్పు వాడాక చివరిలో కరివేపాకు కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా సిమ్లోనే జరగాలండి. స్టవ్ సిమ్లోనే ఉంచుకొని సన్నపు సెగన వాడ్చుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలి కదా. హైలో పెట్టామంటే మాడుతుందండి. ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. మనకు హెల్త్ బాగాలేనప్పుడు నో నోరు కానీ అట్లా బాగుండదు కదా, అట్లాంటప్పుడు ఈ పచ్చడి చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. తినడానికి కూడా బాగా సహిస్తుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా చివర్లో ఆయిల్ వదులుతున్నప్పుడు ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.